మా కష్టం చూసినవు, మా బాధలు చూసినవు, మాకు న్యాయం చేసినవు, మాకు సాయం చేసినవు. మా కష్టం చూసినవు, మా బాధలు చూసినవు, మాకు న్యాయం చేసినవు, మాకు సాయం చేసినవు. అన్నా అంటే చాలు నేనున్నానంటావు, ఆపద ఉన్నదంటే అండదండే అయితావు, అండదండే అయితావు. తెనాలి ముద్దు బిడ్డవే నాదెండ్ల మనోహరన్న, అభివృద్ధికి నాందిని పేరే జనసేన మనోహరన్న. తెనాలి ముద్దు బిడ్డవే నాదెండ్ల మనోహరన్న, అభివృద్ధికి నాందిని పేరే జనసేన మనోహరన్న. జనసేన జెండా బట్టి పవనన్నతో దోస్తి కట్టి మంచి పాలనను అందించ వస్తున్నాడు. పూలన్నల చెమట చుక్క, రైతన్నల చేలలో మొక్క, నాదెండ్ల గెలుపు పక్క అంటూ పలుకుతున్నాయి. ఆడబిడ్డలంతా అన్నకు హారతులిచ్చేను, చిన్న పెద్దాలంతా కలిసి దండే కట్టేను. నాదెండ్లన్న సేవలు అన్నీ యాది చేసుకొని తెనాలి ప్రజల దీవెన మెండుగా చూపేను. ఏ మచ్చాలేనోడు, ఏ మచ్చాలేనోడు, స్వచ్ఛమైన నాయకుడు, స్వచ్ఛమైన నాయకుడు. ఏ మచ్చాలేనోడు, స్వచ్ఛమైన నాయకుడు. పేదొల్ల కోసం పుట్టినవే నాదెండ్ల మనోహరన్న, ప్రతి ఇంటికి సుట్టామైతివే జనసేన మనోహరన్న. కోసం పుట్టినవే నాదెండ్ల మనోహరన్న, ప్రతి ఇంటికి సుట్టామైతివే జనసేన మనోహరన్న. ఏ పవనన్న సేనతోటి చంద్రన్న దండుతోటి కదిలొచ్చెనంట చూడు మన ఆంధ్రానేడు. అటుపక్క పసుపు జెండా, ఇటుపక్క తెలుపు జెండా, మన ఆంధ్ర రాష్ట్ర భవిత కొరకు కలిసెనన్నా. మార్పు కోరుతున్నది మన ఆంధ్ర రాష్ట్రము, ఆ మార్పుకు తొలి అడుగు తెనాలే కావాలి. మార్పు కోరుతున్నది మన ఆంధ్ర రాష్ట్రము, ఆ మార్పుకు తొలి అడుగు నుండే వేద్దాము. జనసేన పిలిచింది, జనసేన పిలిచింది, తెలుగుదేశం కలిసింది, తెలుగుదేశం కలిసింది, జనసేన పిలిచింది, తెలుగుదేశం కలిసింది. రెండు జెండాలు, రెండు జెండాలు, రెండు జెండాలు భుజాన ఎత్తి అన్నో ఓ తెలుగన్న, గాజు గ్లాసుకు ఓటు వేద్దామే తెనాలి మాయన్న. రెండు జెండాలు భుజాన ఎత్తి అన్నో ఓ తెలుగన్న, గాజు గ్లాసుకు ఓటు వేద్దామే తెనాలి మాయన్న.
శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు మన నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉంటారు. అందులో భాగంగా జాకీర్ హుస్సేన్ నగర్, హాఫ్పేట, కాజీపేట, చివరికి కొలకలూరులో దాదాపు 4.5 గంటల నుంచి ఈ ఊరేగింపులో అనేక చోట్ల మీరు చూపించిన అభిమానం, ప్రత్యేకంగా ప్రభుత్వం మార్పు కోసం మీరందరూ కూడా తీసుకున్న మంచి నిర్ణయం చాలా బలంగా క్షేత్రస్థాయిలో స్పష్టంగా కనపడుతుంది. మన జీవితంలో మార్పు రావాలంటే ఈ ప్రభుత్వం పోవాలి, ఖచ్చితంగా పోవాలి. ఎంతో మంది రైతులు, మహిళలు, యువత ఎదురు చూస్తున్నారు ఆ రోజు కోసం. మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమిలో మనం చేయబోయే అనేక కార్యక్రమాలు, సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు, ఎక్కడ చూసినా కూడా గుంటలు. అసలు ప్రతిరోజు మీరు ఆ రోడ్డు మీద ఎట్లా ప్రయాణం చేస్తున్నారో చాలా సందర్భాల్లో నాకే అర్థం కాదు. గతంలో మీకు కావాల్సిన అంతర్గత సిమెంట్ రోడ్లు కానివ్వండి, రక్షిత మంచినీటి పథకం కానివ్వండి, అదేవిధంగా కొలకలూరు దగ్గర మనం రైల్ ట్రాక్ మీద వేసిన ఫ్లైఓవర్ ఏ విధంగా ఈ రోజు ఉపయోగపడుతుందో మీ అందరికీ తెలుసు. రైతులందరూ కూడా కోరుకునేది ఆ చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్. అదొక 20 లక్షలు 10 లక్షల రూపాయలతో ఆ కార్యక్రమం పూర్తవుతుంది. కానీ కనీసం 5 సంవత్సరాల నుంచి అక్కడ కనీసం ఒక మోటార్ కూడా పెట్టలేకపోయారు వీళ్ళు. కనీసం కాలువలు పూడికి తీయడం లేదు. స్వయంగా సొంత డబ్బుతోటి కాలువలు పూడికి తీపిస్తామంటే అధికారులు వచ్చి బెదిరిస్తున్నారు. అటువంటి పరిస్థితిని మనందరం కూడా అధిగమించుకోవాలి. కొలకలూరుకి మంచి భవిష్యత్తు ఉండాలి. ఇక్కడ ఎంతో మంది మహానుభావులు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులు ఉన్నారు. అదేవిధంగా పెద్ద పెద్ద ఉద్యోగాలు ఐఏఎస్లను, ఐపీఎస్లను మనకి కొలకలూరు నుంచి ఉన్నత స్థాయి వరకు వెళ్ళారు. కానీ మన యువత ఈ రోజుకి కూడా కష్టపడి కుటుంబంలో ఉన్న పెద్దలు, రైతులు ప్రత్యేకంగా వాళ్ళు చదివించి యువతని ఇంజనీర్లుగా, డాక్టర్లుగా మార్చాలనుకుంటుంటే మన ప్రాంతంలోనే మనకి ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు దొరకడం లేదు. మీరందరూ కూడా చాలా బలంగా మీరు తీసుకోవాల్సిన నిర్ణయం ఒకటే. ఇంకా 53 రోజులు ఉంది మనకి. 53 రోజులు మీరు ఓపిక పట్టి దేనికోసం అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుని ప్రతిపక్ష ఓటు చీలనివ్వం, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం మన అందరూ కూడా కృషి చేయాలని ఏదైతే ముందడుగేశారో దాన్ని క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఒక ఉమ్మడి ప్రణాళికతోటి ప్రతిరోజు మనం ఓటు దగ్గరికి వెళ్ళి మనం చేయబోయే కార్యక్రమాల గురించి, మన మంచి ఆలోచనల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి. 100కి 100% మీరందరూ కోరుకునే విధంగా ఈ ప్రాంతానికి మంచి వంతెనలు ఏర్పాటు చేద్దాం, రోడ్లు ఏర్పాటు చేద్దాం. డొంక రోడ్డు గురించి ఇప్పుడే సర్పంచ్ గారు చెప్పారు. ఖచ్చితంగా డొంక రోడ్లు ఏర్పాటు చేసేటట్టు కూడా మనం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని మన రైతాంగాన్ని మనం కాపాడుకునే విధంగా పంట నష్టం జరిగినప్పుడు కూడా రైతుల్ని ఆదుకోలేని ప్రభుత్వం, స్పందించలేని ముఖ్యమంత్రి కేవలం ఎన్నికలప్పుడు వచ్చాడు, ముద్దులు పెట్టాడు మీ అందరికీ, 151 సీట్లు ఇచ్చారు మీ అందరూ కూడా. కానీ ఈ రోజు మన పరిస్థితి ఏంటో మీ అందరికీ తెలుసు. కాబట్టి మంచి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా మన రాష్ట్రం నుంచి వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం మీ అందరూ కూడా కృషి చేయాలని. సమయం తక్కువ ఉంది కాబట్టి మరొకసారి మీ దగ్గరకు వచ్చి మనందరూ కూడా మీకున్న అభిప్రాయాలు, సూచనలు, సలహాలు తీసుకుని తప్పకుండా కొలకలూరు సర్పంచ్ గా ఎన్నికైన మంచి కష్టపడి పని పైకి వచ్చిన మహిళ, ఆమె కూడా మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకుని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలో మీరు చెప్పండి. తప్పకుండా కలిసి పని చేసుకుందామని చెప్పుకుంటూ ఇప్పుడు మన పార్లమెంట్